పారిశుద్ధ్య కార్మికులు, సూపర్వైజర్లు ఆరోగ్యం ప్రభుత్వం బాధ్యత అని శ్రీకాకుళం ఎమ్మెల్యే గొండు శంకర్ అన్నారు. నగరంలోని బాపూజీ కళా మందిరంలో ఈఎస్ఐ ఆసుపత్రి జెమ్స్ వారు సంయుక్తంగా నిర్వహించిన మెడికల్ క్యాంపులో ఆయన శనివారం పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే శంకర్ మాట్లాడుతూ నగర పరిశుభ్రతలోనూ ప్రజల ఆరోగ్యాన్ని కాపాడడంలోనూ పారిశుద్ధ్య కార్మికులు ప్రత్యేక శ్రద్ధ చూపుతున్నారు అని తెలిపారు. నిత్యం అపరిశుద్ధ్య వాతావరణంలో తిరుగుతూ బ్యాక్టీరియా, వైరస్ల కారణంగా పారిశుద్ధ్య కార్మికులు వ్యాధుల బారిన పడుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. పారిశుద్ధ్య కార్మికుల ఆరోగ్యంపై బాధ్యతకు ఈఎస్ఐ జెమ్స్ ఆసుపత్రులు సంయుక్తంగా మెడికల్ క్యాంప్ నిర్వహించడం అభినందనీయమని అన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా collector Swapnil Dinakar, incharge commissioner Challa Obulesu, GEMS ఆసుపత్రి ఆర్ఎంఓ ప్రవీణ్ కుమార్, అధికారులు, ఆసుపత్రి సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
జిల్లా మెజిస్ట్రేట్ వారు మరియు కలెక్టర్ గారు, అలాగే కలెక్టర్ గారు మనకి ఇక్కడ స్పెషల్ ఆఫీసర్, ఎందుకంటే ఇక్కడ మేయర్ ఎలక్షన్ జరగలేదు కనుక మనకి స్పెషల్ ఆఫీసర్ కనుక అదే స్పెషల్ ఆఫీసర్ గారికి, అలాగే కమిషనర్ గారు ఓబులేష్ గారికి, ఈఎస్ఐ సిబ్బందికి, జెమ్స్ ప్రవీణ్ గారికి అందరూ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఎప్పుడు పరిశుభ్రంగా ఉండాలి అని అందరి ఆరోగ్యం కోసం పరితపించి పనిచేసే మీకు, మీరు కూడా ఆరోగ్యంగా ఉండాలని ఎంతో శ్రద్ధ వహించి దానికి ఒక ఇంటర్నల్ మీటింగ్ పెట్టుకొని ఈరోజు కార్యరూపం దాల్చే విధంగా మీకు ఇన్ని బుద్ధులు ఎంత నీట్గా అన్నీ చెప్తున్నారు. ఎందుకంటే మీరు ఆరోగ్యంగా ఉండాలి. ఎందుకంటే ఎప్పుడు పరిశుభ్రత కోసం చూసేవారు మీకు ఎక్కువ ఆ బ్యాక్టీరియా అంతా మీకు వచ్చి మీకు ఇబ్బంది పడుతుందని మీకోసం ఎంత స్పెషల్ క్యాంప్ పెడుతున్నా పెట్టినందుకు ముఖ్య కారణం ఏంటంటే, ఇప్పుడు ఏదైతే మనకి కలెక్టర్ గారు వచ్చారు స్వప్నిల్ దినకర్ గారు, ఆయనకి అపారమైన అనుభవం ఉంది ఈ కార్పొరేషన్లో. మనకంటే పది రెట్లు పెద్ద కార్పొరేషన్ విజయవాడ, కాకినాడలో చేసి వచ్చారు. అలాగే ఓబులేష్ గారు గతంలో ఇక్కడ కమిషనర్గా చేయడమే కాకుండా ఇంతకు ముందు చిత్తూరు ఆ ఏరియా అంతా కూడా పనిచేసి ఆయన వచ్చారు. నాకు డైనమిక్ ఎమ్మెల్యే అన్నారు కానీ నేను ఈ మధ్య వచ్చాను. వారికి చాలా సీనియర్ మోస్ట్ డైనమిక్ ఆఫీసర్స్ వారు. యాక్చువల్గా ఈరోజు ప్రభుత్వం కూడా ఎంతో నమ్మి ఈరోజు కలెక్టర్గా ఇక్కడ మనకి ఎంత యంగ్ డైనమిక్ సార్ని మనకి ఇక్కడ కలెక్టర్గా వేశారంటే ఆయన పనితనం చూసే.
అలాగే ఎందుకంటే ఆయన చూడండి, చిన్న చిన్న విషయాలు అవి అందరికీ తెలియవు. ప్రాక్టికల్గా పనిచేసి ఎవరైతే మీతో మమేకం అవుతారో వారికే తెలుస్తాయి. మీరు ఎన్ని గంటలకు బయలుదేరుతారు, ఎన్ని గంటలకు వస్తారు, మీరు ఏమేం చేయొచ్చు, ఎంతకి మీరు భోజనం చేస్తారు, ఆ భోజనం టైమింగ్స్ కూడా మీకు చెప్తున్నారు. అంటే చిన్నపిల్లలకి బుద్ధులు చెప్పినట్టు చెప్తున్నారు. అంటే మనం చిన్న చిన్న దీని మీద అవేర్నెస్.